ఏసీబీ న్యాయస్థానం న్యాయమూర్తి గారు ఇచ్చినటువంటి తీర్పు, ఇది లిక్కర్ స్కామ్ అని చెప్తున్నటువంటి కేసులో తీర్పు తాజాగా అందుబాటులోకి వచ్చిందట ఈ దినానికి. అది గనక చదివినప్పుడు మనకి క్లియర్గా ఒకటి అర్థమవుతుంది. అప్రూవర్లుగా మార్చడానికి దర్యాప్తు సంస్థలతో వీళ్ళు కుమ్మక్కైనట్లు మాకు కనిపిస్తోంది అని కోర్టే అభిప్రాయపడిందంటే, ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నెల క్రితం ఒక కామెంట్ చేశారు. ఎవరెవరినో పట్టుకొస్తారు, ఎవరినో చూపిస్తారు, వాళ్ళనే అప్రూవర్ అంటారు, వాళ్ళ వాళ్ళతోనే ఎవరెవరి పేర్లో చెప్పిస్తారు అని. దాన్ని దీన్ని లింక్ చేయండి. సరే, అందులోని వాస్తవం ఉందా లేదా అనేది చెప్తే పక్కన పెడితే, ఆయన అనుకున్న మాటకి అన్న మాటకి తదనుగుణంగానే ఈ పరిణామం ఉంది. అయితే కోర్టు ఏం చేసిందంటే, Dodda Venkata Satyaprasad, Donthireddy Vasudevareddy A1 A3 వీళ్ళిద్దరు బెయిల్ పిటిషన్లు తిరస్కరించింది. వాళ్ళు ఏ సెక్షన్ కింద ఈ బెయిల్ పిటిషన్ వేశారు అంటే CrPC 306(4)(b) దీని కింద. అది ఏంటంటే, మాకు క్షమాభిక్ష ప్రసాదించండి, మేము అప్రూవర్గా మారబోతున్నాము అన్న ఇదిలో, లేదంటే అప్రూవర్గా మారాము. దాంతో అసలు నిందితులు, ప్రధాన నిందితులు వీళ్లే కదా తల అని చెప్తున్నారు మీరు, శరీరం అంతా స్కామ్ అయితే వీళ్ళు తల, ఈ తల లేకుండా కేసు ఎలా ఉంటుంది? పైగా మీరు పెద్ద పెద్ద ట్రంకు పెట్టెల నిండా సాక్ష్యాధారాలు సమర్పిస్తున్నారు కదా, ఇన్ని సాక్ష్యాలు ఉండగా ప్రధాన నిందితులు అప్రూవర్లుగా మారాల్సిన అవసరం ఏముంది? మేము ఈ పిటిషన్ని ఈ యొక్క సెక్షన్ కింద అనుమతించము బెయిలు అని రద్దు చేసింది. దాని అర్థం ఏంటి? వీళ్ళు అప్రూవర్గా మారటానికి వీలు లేదు, అవసరం కూడా లేదు అని కోర్టు అభిప్రాయపడింది. వీళ్ళని అప్రూవర్లుగా చూపించి నెక్స్ట్ ఎవరినైనా అరెస్ట్ చేసే ప్రక్రియ కూడా బ్రేక్ పడ్డట్టు. ఇది 18వ తారీఖు ఆగస్టు 18 జరిగింది. ఈరోజు ఆగస్టు 21, 2025. అది జరిగింది ఆగస్టు 18, 2025. 3 రోజుల తర్వాత మనవాడికి దొరికిందంట ఈ తీర్పు. అంటే కూలంకషంగా పవర్స్ ఏం లేదు. కూలంకషంగా అంటే ప్రతి తీర్పు అందుబాటులో ఉంటుంది, మన అవసరాన్ని బట్టి మనం బయట పెట్టుకుంటూ ఉంటాం పత్రికల రూపంలో. ఆ తీర్పులో ఆయన చెప్తూ ఏమన్నారు, ఇంకా కొంతమంది బెయిల్ పిటిషన్ నిన్న తిరస్కరించింది. కేసిరెడ్డి, ధనంజయ రెడ్డి, ఇంకొక రెడ్డి, బాలాజీ గోవిందప్ప, వీళ్ళందరికీ కూడా, వీళ్ళందరి మీద ఎఫ్ఐఆర్లు ఉన్నాయి కదా, తిరస్కరించింది. ఇప్పుడు కేసుకు సంబంధించి వీళ్ళు అప్రూవర్లుగా మారాలి, మారుతాము అని చెప్పడం ఎలా ఉంది అంటే, ఈ బెయిల్ ఇస్తే గానీ మేము మారము అప్రూవర్లుగా అని బేరం ఆడుతున్నట్లుగా ఉంది అని సాక్షాత్తు న్యాయమూర్తి గారు చెప్పారు. అంటే ఇక్కడ ఏం అర్థమవుతుంది?
పోలీసుల దగ్గర ఆధారాలు ఒకటి, మనం చెప్పేది కోర్టు చెప్పేది వేరు వేరేం కాదు. ఆధారాలు ఉంటే అప్రూవర్లుగా వాళ్ళని ఎందుకు మార్చాలి అని ప్రశ్నించింది. దీన్ని మనం రివర్స్లో అనుకుంటే ఆధారాలు లేకనే వాళ్ళని అప్రూవర్లుగా మార్చారా? లేదు, వాళ్ళు అనుకున్న వాళ్ళని పేర్లు చెప్పించడానికి ఆ హామీతో అప్రూవర్లుగా మార్చి బెయిల్ ఇప్పించబోతున్నారా? ఇది దీన్ని ఆధారంగా చేసుకుని పెద్దోడు తొందరలోనే అరెస్ట్ కాబోతున్నాడు అది ఇది అనుకుంటే చాలామంది సంకలు గుద్దుకుంటున్నారు. ఫైన్, అప్రూవర్గా మారినటువంటి సాక్ష్యానికి, మీ ప్రధాన నిందితుడి సాక్ష్యానికి ఏ మేరకు విలువ ఉంటుంది? స్ట్రైట్గా ఒకటే, జగన్మోహన్ రెడ్డి పేరే వీళ్ళు చెప్పారు అనుకుందాం, వాళ్ళు చెప్తేనే చేశాము అనుకుందాం, చేశారని చెప్పారని అనుకుందాం, లేదంటే మిథున్ రెడ్డి చెప్తేనే మేము చేశాము అని చెప్పారే అనుకుందాం. వాళ్ళ సాక్ష్యానికి విలువ ఎక్కడ ఉంటుంది? ఆధారాలు చూపించాలి కదా. ట్రంకు పెట్టెల నిండా ఆధారాలు ఉన్నాయి అంటున్నారు కదా. వివరాల ఆధారంగా, దర్యాప్తు వివరాల ఆధారంగా బెయిల్ ఇస్తాము, కానీ ఇలా అప్రూవర్లుగా మారతామని చెప్పే నిందితుల సాక్ష్యాల ఆధారంగా బెయిల్ ఇవ్వము కదా అని క్లియర్గా చెప్పింది. ఇదే మనము ప్రతిసారి చెప్తుంది ఇలా లీగల్ విషయాలు. కొద్దిగా మన పాత వీడియోలో కనుక వెళ్తే సాక్ష్యాలు ఆధారాలు సేకరించడం మీద పెట్టని శ్రద్ధ అలంగా బయటికి రానటువంటి సెక్షన్ల మీద పెట్టినప్పుడు ఇలాంటి పరిణామాలు ఉత్పన్నమవుతాయి. ఇప్పుడు కోర్టు ఏం చేయబోతుంది? యథావిధిగా వీళ్ళందరూ వరుసగా బెయిల్ పిటిషన్లు తిరస్కరిస్తున్నారు. బట్ ఎన్నాళ్ళు? ఇప్పుడు ఈ సెక్షన్ కింద మేము అనుమతించము బెయిల్ పిటిషన్ని అని చెప్పేసేసి వెనక్కి పంపించింది 18వ తారీఖు. ఒక హింట్ ఇచ్చింది ఈ దినం, ఏంటి అంటే మీరు వేరే రకంగా రండి వీళ్ళకి ఇస్తారేమో అని. మళ్ళీ నిందితులు ఏది ఎవరైతే దొడ్డా వెంకట సత్యప్రసాద్ కానీ దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి కానీ మళ్ళీ వేయలేదట పిటిషన్ బెయిల్ కోసం. అందుకనే ఏం చేస్తుందంటే మీరు అప్రూవర్లుగా మారండి, వాళ్ళకి కావాల్సిన పేర్లు చెప్పండి, లేదంటే మీకు తెలిసిన పేర్లు చెప్పండి, ఈ సెక్షన్ల కింద వద్దు అన్నారు కాబట్టి వేరే సెక్షన్ కింద వేసుకోండి, ఎందుకు వేయలేదు అన్నట్టు హింట్ ఇచ్చింది అనమాట. ఏతావాతా చూసినప్పుడు ఈ యొక్క సర్కిల్లో ఎక్కడ లూప్ హోల్ ఉందనేది లాయర్లకు తెలుసు. ఎందుకంటే ఒక సాక్ష్యం ఓవరాల్గా చెప్పినా కూడా చల్లనటువంటి సాక్ష్యాలని ఆధారాలని, పైగా ఈ 306 CrPC 4B అనే సెక్షను ఎందుకు ఉంది అంటే ఆ నిందితుడు అప్రూవర్గా మారినప్పుడు ఇచ్చిన సాక్ష్యము తిరిగి మార్చుకోకుండా ఉండటానికి, దాని మీద ప్రభావం చూపించకుండా ఉండటానికి, పైగా అప్రూవర్గా మారినంత మాత్రాన బెయిల్ ఇవ్వడానికి వీల్లేదు అనేది కూడా ఈ చట్టం చెప్తుంది. మీరు దీనిని గనక ఇంకొక పెద్ద కేసు ఉంది, హై ప్రొఫైల్ కేసు, దాన్ని కనుక అప్లై చేశారనుకోండి, నిన్న మనం ఒక వీడియో చేశాం కదా, ఏది ఆయన మర్డర్ కేసులో మళ్ళీ దర్యాప్తు చేయాలి అంటే ఏం జరుగుతుంది అనేది, ఏది అప్రూవర్లను కూడా మళ్ళీ తీసుకుపోయి బొక్కల పడేస్తారు అది.
ఈ CrPC 30ని గనక దానికి గనక అన్వయించారనుకోండి, ఏమవుతుంది? సత్యనాశ్ హోతా అయినా అలా ఉంటుంది అనమాట. సెక్షన్లని వర్తింపజేయడంలో, ఆధారాలని ప్రవేశపెట్టడంలోనే లాయర్ల పాత్ర ఉంటుంది. వాళ్ళ ప్రతిభ కానీ చాకచక్యం కానీ. ఎమోషనల్గా ఫీల్ అయిపోయి కన్నీళ్లు పెడుతాను, పెద్ద పెద్దగా రంకెలేస్తాను సినిమాల్లో చూపించినట్టు న్యాయమూర్తి అని చెల్లించడు. మహా అయితే ఎమోషనల్ అవుతున్నారు మీరు, ఇంకో వాయిదా తీసుకోండి అంటారేమో. ఇది లిక్కర్ సేల్స్కి సంబంధించిన అవకతవకలకు సంబంధించిన కేసులో 3 రోజులు జరిగిన పరిణామం. ఇప్పుడు ఏం చేస్తారో చూడండి. లీగల్ ఒపీనియన్స్ మన జీవితాల్లో చాలా అవసరం, ఉపయోగపడతాయి. కాబట్టి నేను ఈ పార్టీకే మద్దతుగా ఉంటాను, దీన్ని నేను లెక్క చేయను, ఈ సెక్షన్ తప్పు ఇలా అనుకోకుండా ఆ సెక్షన్ ఏం చెప్తుంది, జడ్జి గారు ఏం అభిప్రాయపడ్డారు, వాటి ప్రకారం అవన్నీ కూలంకషంగా పరిశీలించండి. మీకు లూప్ హోల్స్ దొరుకుతాయి. బై.